స్ గవర్నమెంట్ ఫార్మూల్ నాగేశ్వరరావు గారికి మేము పూర్తిగా మద్దతు ఇస్తూ ఆయనకి ప్రచారం చేయడం జరిగింది అలాగే రెండు వేల పద్నాలుగులో చరల్ రాధయ్య గారికి వైసీపీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో కార్మూర్ వెంకట నాగేశ్వరరావు గారికి వైసీపీ తరఫున మేము చాలా మా శక్తికి మించి మేము కష్టపడడం జరిగింది ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్మిలి రాధాకృష్ణ గారిని ఎదుర్కొని వారికి ఉన్న గతంలో రెండు వేల పద్నాలుగులో ఐదు వేల ఎనిమిది వందల మెజార్టీని కూడా మేము పదహారు వందల యాభై మెజార్టీకి కుదించడం జరిగింది అలాగే గెలిచిన తర్వాత కార్మ వినాయసాగర్ మమ్మల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి నన్ను నా నా వెనకున్న వర్గ సభ్యుల్ని కూడా చాలా అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ కేసులు పెడుతూ మమ్మల్ని మీచార్జ్గా అవమానిస్తూ ప్రతి ప్రతి విషయంలో చూపు చూ చూడడం జరిగింది మేము ఏ పదవులు ఆశించి ఏ రకంగానూ కూడా మేము ఆయన ఏ రకంగా మేము చేయలేదు అయినప్పటికీ కూడా మమ్మల్ని పక్కన పెట్టి ఆయన వేరే నాయకత్వాన్ని అప్పటి వరకు కూడా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని అందరినీ తీసుకొచ్చి కొత్తగా నాయకులకి చేసి వాళ్ళ నాయకత్వంతో ముందు పెట్టడం జరిగింది ఇవన్నిటి కూడా ఏంటంటే మేము మనస్తాపించి మేము వేరే ఎవరికైనా చెప్పినా కూడా అసలు ఎక్కడ ఫలితం లేకుండా పోయింది ఈ విషయంలో మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు పై దాని గురించి మేము ఏంటంటే మా వర్గాన్ని మేము కాపాడుకోవడానికి మేము ఏదో ఒక రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వాలి ఈ గ్రామంలో ఎప్పటి నుంచో కూడా రెండు వర్గాల మధ్య విభేదాలు అది ఆ వర్గం మా మున్సి గారి వర్గం అని చెప్పేసి ఆర్టీ వారి వర్గం అని చెప్పేసి ఆ వర్గాల విభేదాలను పక్కన పెట్టి ఆర్నీ రాధాకృష్ణ గారి స్వలదం తీసుకొచ్చి మా మద్దతు కావడం జరిగింది మేము ఎందుకంటే మాకు వర్గ విభేదాలు అలాగే ఉన్నాయి ఆ వర్గం ఆ వర్గమే మా వర్గం మా వర్గమే అయినప్పటికీ కూడా మేము ఎందుకంటే కారు వినియాసరావు గారు చేసిన మాకు చేసిన ద్రోహానికి ఏరు దాటి తర్వాత తెప్ప తగిలేసిన అందంగా మమ్మల్ని అప్పుడు ఉపయోగించుకుని నన్ను నా వర్గాన్ని నిర్లక్ష్యం చేసిన కారణంగా మేము ఆయనకి మద్దతు ఉపసంహరించుకుని వైసీపీ పార్టీకి రాజీనామా చేసి చేసి మేము ఇప్పుడు ఎన్డీఏ కూటమికి అంటే ఇటు ఒక వ్యక్తి అని కాదు రాధాకృష్ణ గారు అక్కడ అభ్యర్థిగా ఉన్న వేరే అభ్యర్థి కూటమిలో మూడు పార్టీలకు సంబంధించిన ఏ వ్యక్తికి ఇచ్చినా సరే ఆ వ్యక్తికి మా మద్దతు ప్రకటించాలని నిర్ణయించుకున్నాం ఇప్పుడు ఎందుకంటే కూటమి అభ్యర్థిగా రాధాకృష్ణ గారు ఉన్నారు కాబట్టి మేము ఏ పార్టీ పార్టీలోని డైరెక్ట్గా చేరకుండా కూటమి అభ్యర్థి అయిన శ్రీ ఆయుల రాధాకృష్ణ గారికి మా వర్గం వర్గంపత్రులు సంపూర్ణ మద్దతుని మేము ప్రకటిస్తాం